ఓం శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. నిన్న మనము రామానుజుల వారి చరిత్ర చెప్పుకున్నాము. అందులో సగం వరకు చెప్పాను, తర్వాత సగం ఇప్పుడు కంటిన్యూ చేద్దాం. రామానుజుల వారు అమ్మగారి కంటే లక్ష్మీదేవికి నీళ్లు తెస్తాను అని పంచపాత్రను తీసుకుని బయలుదేరతాడు. అంతవరకు చెప్పుకున్నాము. అక్కడ ఆయనకు ఒక బావి కనిపిస్తుంది. ఆ నీళ్లను పాత్రలు నింపుకుని ఆమెకు ఇవ్వాలని వస్తాడు. కానీ అక్కడ ఎవ్వరూ ఉండరు. అంటే ఆ కోయ జంట అదృశ్యమైపోయి ఉంటారు. ఎక్కడికి వెళ్లారు అనుకుని చుట్టూ చూస్తే దూరంగా ఒక ఆలయం కనిపిస్తుంది. కొందరు అక్కడికి వెళ్తూ కనిపిస్తారు. వాళ్ళని అడిగితే ఇది కాంచీపురము, ఆ కనిపిస్తున్న ఆలయమే వరదరాజస్వామి ఆలయం అని చెప్తారు. అతనికి చాలా సంతోషం వేస్తుంది. అంతలోనే బాధపడతాడు. ఎందుకంటే అమ్మ నాకు పళ్ళు తేనె తినిపించింది కదా, కానీ నేను అమ్మకు నీళ్లు ఇవ్వలేకపోయానే అని అతనికి చాలా బాధ వేస్తుంది. తనను కాపాడింది ఆ వరదరాజస్వామి లక్ష్మీ అమ్మవారే అని తెలిసిపోతుంది. ఆ రోజు నుండి అతడు కాంచీపురంలో ఉన్న పదేళ్ల పాటు ప్రతిరోజు రెండు బిందెలతో నీళ్లు తెచ్చి ఆ బావి నుండి తోడుకొనిచ్చి దేవుళ్లకు అభిషేకం చేశాడు. ఆ బావి నేటికి సెలియేడు అనే ఊళ్ళో ఉంది. ఇది కంచి నుండి ఏడెనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అలా అక్కడే సేవ చేసుకుంటూ ఉండిపోతాడు. ఇక్కడ అడవిలో యాదవ ప్రకాశులు గురువు రామానుజులు కనిపించకపోవడం గురించి గోవింద భట్టర్ను అడుగుతాడు. దానికి ఆ అబ్బాయి ఏమో నాకు తెలియదు, దాహం వేస్తోంది అని వెళ్ళిపోయాడంతే అని చెప్తాడు. అయితే ఇప్పటికే ఏదో అడవి మృగానికి బలై ఉంటాడులే అనుకుని గురువుగారు కాంచీపురానికి తిరిగి వస్తారు. అక్కడ రామానుజుల వారు కనిపిస్తారు. ఆయన స్వామి సేవ చేసుకుంటూ ఉంటాడు. ఇంత జరిగినా ఏమీ జరగనట్టు తన గురువుగారిని ఏమీ విసుక్కోడు రామానుజులు. గురువుగారికి నమస్కరించి, స్వామి నాకు ఇంకా విద్య నేర్పండి అంటాడు. సరేనని వాళ్ళ గురు శిష్య సంబంధం అలా జరిగిపోతూ ఉంటుంది. ఒకసారి యాదవ ప్రకాశకులు అంటారు, రామానుజ, నాకు తెలిసిన విద్యనంతా నేర్పేశాను, నీకు ఆత్మజ్ఞానాన్ని బోధించే గురువుని వెతుక్కోమని మర్యాదపూర్వకంగా చెప్పి పంపించేస్తాడు. సరేనని ఇంకో గురువు కోసం చూస్తున్నప్పుడు కాంచీపురంలో కాంచీపూర్ణులు అనే గురువు దొరుకుతారు. అదెలాగంటే ఈ కాంచీపూర్ణుల వారు వైశ్య కుటుంబంలో పుట్టుంటారు. ఇతడికి కూడా చిన్నప్పటి నుండి విష్ణువు అంటే విపరీతమైన భక్తి. వాళ్ళ నాన్న డబ్బు ఇచ్చి వ్యాపారం చేసుకోమంటే వరదరాజస్వామి ఆలయానికి ఆయన ఇచ్చేస్తాడు. అంతటి భక్తి. స్వామి ఇతనికి కల్లో కనిపించి దిశానిర్దేశం చేస్తూ ఉంటాడు. ఇలాంటి సమయంలో రామానుజుల వారు వచ్చి అతడికి శిష్యుడుగా చేరతాడు. వైశ్యులు అన్న విషయము రామానుజుల వారు అస్సలు పట్టించుకోరు. వీరిద్దరూ ఎంతో బాగా వేదాంత చర్చలు చేసుకుంటూ ఉంటారు. తోటలో పూలు మాలలు కట్టి దేవుడికి సమర్పిస్తూ ఉంటారు. కానీ ఇదంతా రామానుజుల వారి భార్య తంజమాంబకు ఇష్టం ఉండేది కాదు. అతడేమో వైశ్యుడు, మనమేమో బ్రాహ్మణులము, శ్రీ వైష్ణవులము, అతని దగ్గర శిష్యరికం ఏమిటి మీకు అని విసుక్కునేది. కానీ దేవుడి మీద భక్తి తప్ప ఏమీ పట్టదు రామానుజుల వారికి. ఒకసారి గురువుగారిని భోజనానికి పిలుస్తారు రామానుజుల వారు.
చాలా బలవంత పెడతారు. సరేనని ఒప్పుకుని కాంచీపూర్ణుల వారు భోజనానికి వస్తారు. అప్పుడు రామానుజుల వారు ఇంట్లో ఉండరు. ఈ తంజమాంబ విసుక్కుంటూ ఆ గురువుగారికి బయట అరుగు మీద వడ్డించి ఆ తిన్న ఆకును ఆయననే బయట పడేసి వెళ్ళమంటుంది. తంజమాంబ గురించి తెలిసిన గురువుగారు ఏమీ మాట్లాడకుండా ఆమె చెప్పినట్టే చేసి ఆలయం చేరుకుంటారు. ఇంటికి వచ్చిన రామానుజుల వారికి విషయమంతా తెలుస్తుంది. ఆయన విపరీతంగా బాధపడి ఆలయానికి వెళ్ళి గురువుగారికి క్షమాపణలు చెప్పుకుంటారు. ఆ గురువుగారు విషయాన్ని తేలికగా తీసుకుంటారు. అలాగే కొంతకాలం గడిచిపోతుంది. ఒకసారి కాంచీపూర్ణులు రామానుజుల వారితో అంటాడు, నాయనా, నువ్వు శ్రీరంగం వెళ్ళు, అక్కడ మహాపూర్ణుల వారు ఉంటారు, ఆయన దగ్గర శిష్యరికం చెయ్యి అని. ఈ విషయం నాకు వరదరాజస్వామి కలలో చెప్పారు అని కూడా చెప్తాడు. సరేనంటూ రామానుజుల వారు తన భార్యను తీసుకుని శ్రీరంగం బయలుదేరతారు. మధ్యదారిలో మధురాంతకం అన్న ఊరు వస్తుంది. అక్కడే మహాపూర్ణుల వారు భార్యతో సహా కలుస్తారు. ఎంతో సంతోషంతో రామానుజుల వారు సాష్టాంగ ప్రణామం చేస్తారు. అదే ప్రదేశంలో ద్రవిడ సాంప్రదాయం ప్రకారం పంచ సంస్కారం చేయించుకుంటారు. అక్కడే మంత్రోపదేశం చేయిస్తారు. అక్కడి నుండి తిరిగి కాంచీపురానికి వచ్చి మా ఇంట్లోనే ఉండండి అని ప్రాధేయపడి తీసుకుని వస్తాడు. ఈ తంజమాంబకు ఇది కూడా నచ్చదు. మహాపూర్ణుల వారి భార్యను ఏదో విధంగా దెప్పుతూ మాట్లాడుతూ ఉంటుంది. ఈ గురు శిష్యుల సంబంధం చెడిపోకూడదనే ఉద్దేశంతో ఆవిడ అన్నీ సహిస్తూ ఉంటుంది. ఒకసారి బావి దగ్గర అందరు స్త్రీల ముందు తంజమాంబ గురుపత్నిని అవమానకరంగా మాట్లాడుతుంది. ఇక ఈసారి గురుపత్ని మహాపూర్ణులతో మనం ఇక్కడి నుండి వెళ్ళిపోదాం, తంజమాంబ ప్రవర్తన సహించలేకపోతున్నాను అని చెప్తుంది. సరేనని వాళ్ళిద్దరూ వెళ్ళిపోతారు. ఆ సమయంలో రామానుజుల వారు ఊళ్ళో ఉండరు. తిరిగి వచ్చి భార్య ద్వారా విషయం తెలుసుకున్న అతడు చాలా దుఃఖిస్తాడు. ఈ సంసార బంధం వదిలేసి సన్యాసిలాగా మారాలనుకుంటాడు. కానీ భార్య అనుమతి లేనిదే సన్యాసం తీసుకోవడానికి వీల్లేదు. తనకెలాగైనా సహకరించమని శ్రీ వరదరాజస్వామిని ప్రార్థిస్తాడు. ఆ సమయం దగ్గరికి వస్తుంది. ఒకరోజు తంజమాంబ పుట్టింటి వాళ్ళు ఏదో పెళ్లి ఉంది, నెల రోజులు ముందుగా రండిని కబురు పెడతారు. ఈమె భర్తకు చెప్తుంది నెల రోజులు ముందుగా వెళ్దామని. దానికి అతడు నెల రోజులు ఈ ఆత్మజ్ఞానానికి దూరం అవుతాను, కావాలంటే నువ్వు వెళ్ళు, పెళ్లి రోజుకు నేను వస్తాను అంటాడు. అంతే, ఆమెకు పిచ్చి కోపం వచ్చి ఇంత మాత్రానికి నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నారు, నేను మా పుట్టింటికి వెళ్ళిపోతున్నాను, మీరు సన్యాసుల్లో కలిసిపోండి, నాకు మీరు అక్కర్లేదు అని చెప్పి వెళ్ళిపోతుంది. సరే, ఇది నాకు దేవుడు చూపిన మార్గము అనుకుని సన్యాసం పుచ్చుకుని శ్రీరంగం వెళ్ళిపోతారు రామానుజుల వారు. అక్కడికి వెళ్ళాక శ్రీ కూరత్తాళ్వార్ అనే శిష్యుడు దొరుకుతాడు. ఇతడు విష్ణు అంశతో పుట్టినవాడు. ఇతడు శ్రీ విష్ణువుకు మహాభక్తుడు. శ్రీరంగంలో ప్రతిరోజు కైంకర్యం చేసేవారు. ఒకసారి విపరీతంగా జ్వరం వచ్చి వెళ్ళలేకపోతాడు. అతని భార్య ఆండాళ్ మనసులో విష్ణుమూర్తితో అంటుంది, రోజు మా వారు కైంకర్యం చేసిగాని ప్రసాదం తినరు కదా స్వామి, ఈ రోజు మాత్రం నువ్వు ఆయనను మర్చి ప్రసాదం తింటున్నావా అని. అంతే, గుమ్మంలో ఒకతను ప్రసాదం పట్టుకుని వచ్చి, అమ్మా నేను కూరత్తాళ్వార్ గారి శిష్యుణ్ణి, ఇదిగో ప్రసాదం తీసుకోండి అని ఇస్తాడు.
మగతగా పడుకున్న కూరత్తాళ్వార్ ఒక్కసారిగా లేచి కూర్చుని భార్యతో, ఆండాళ్, ఆ వచ్చింది ఎవరో కాదు, నీ మనసులోని మాటలు విని స్వయంగా స్వామియే మనకు ప్రసాదం తెచ్చిచ్చాడు అని చెప్తాడు. అప్పుడు వాళ్ళు ఆనందంగా ఆ ప్రసాదాన్ని ఆరగిస్తారు. కొంతకాలానికి ఈ దంపతులకు కవలలు పుడతారు. వాళ్లే వ్యాసభట్టర్, పరాశర భట్టర్. ఈ కూరత్తాళ్వార్ గారు శ్రీరంగంలో రామానుజుల వారి శిష్యుడుగా ఉంటూ ఆయనను కంటికి రెప్పలా కాపాడుకునేవాడు. కానీ శ్రీరంగం ఆలయంలో ఒక ధర్మాధికారి, అతని పేరు తిరుమంగత్త ముదనార్. అతను పూర్తిగా దుర్వ్యసనాపరుడు. ఈ దురలవాట్లతో శ్రీరంగం ఆలయమంతా భ్రష్టు పట్టిస్తుంటాడు. దీన్ని చూసిన రామానుజుల వారు ఎలాగైనా ఈ ఆలయాన్ని ఉద్ధరించాలి అనుకుంటారు. కానీ తనకు అధికారం లేదు. అప్పుడు కూరత్తాళ్వార్ అంటారు, స్వామి మీరు అనుమతిస్తే నేను సంపాదించుకుని వస్తాను అంటాడు. సరేనంటారు రామానుజుల వారు. ఒక రోజున ధర్మాధికారి తిరువంగత్త ముదనార్ ఇంటికి వెళ్ళి అబ్దికంకు భోక్తగా వెళ్తాడు. కూరత్తాళ్వార్ ఇతను గొప్ప వ్యక్తి భోక్తగా రావడం చూసి ఎంతో ఆనందిస్తాడు. ధర్మాధికారి భోజనాలయ్యాక అతడు కూరత్తాళ్వార్తో, స్వామి తృప్తిగా ఉందా అని అడుగుతారు. ఆయనకాయన నాకు తృప్తిగా లేదు అంటాడు. అయ్యో, మీకేం కావాలో చెప్పండి అని అడుగుతాడు. ఈరోజు మా తల్లి అబ్దికం కాబట్టి ఆమె మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, ఏం కావాలన్నా ఇస్తాను, అడగండి అంటాడు ధర్మాధికారి. అయితే శ్రీరంగం ఆలయం యొక్క ధర్మకర్తృత్వాన్ని నాకివ్వండి అంటాడు. తల్లి అంటే మాత్రం ఎంతో ప్రేమ ఈయనకు. ఈ ధర్మాధికారి అంతటి ప్రేమతోటి ఆలయం తాళం చెవులను కూరత్తాళ్వారికి ఇచ్చేస్తారు. దానిని తీసుకెళ్లి రామానుజుల వారికి ఇస్తారు కూరత్తాళ్వారు. ఇలా ఇరవై సంవత్సరాల పాటు రామానుజుల వారు ఆలయానికి ధర్మకర్తగా వ్యవహరిస్తారు. ఇలా ఉన్నప్పుడు శ్రీరంగానికి దగ్గరలో ఒక గ్రామంలో, దాని పేరు గోష్ఠీపురం, అక్కడ గోష్ఠీపూర్ణులు అనే ఒక మహానుభావుడు ఉంటారు. ఇతనికి గురుమంత్రం యొక్క సారం తెలుసు. ఎలాగైనా ఇతని దగ్గర ఆ మంత్రసారం తెలుసుకోవాలని రామానుజుల వారు గోష్ఠీపురం వెళ్ళి గోష్ఠీపూర్ణుల్ని అడుగుతారు, స్వామి నాకు తిరుమంత్రసారం చెప్పండి అని. కానీ ఈ గురువు రామానుజుల వారిని ఇప్పుడు రా, అప్పుడు రా, రేపురా, ఎల్లుండిరా అంటూ పదిహేడు సార్లు తిప్పుతాడు. అయినా ఎంతో ఓపికగా తిరుగుతారు ఆయన. చివరికి ఆ గురువు ముచ్చటపడి, నాయన, వైష్ణవంలో మూడు మంత్రాలుంటాయి. ఒకటి తిరుమంత్రము, రెండు ద్వయమంత్రము, మూడు చరమశ్లోకం. ఇవి అతి రహస్యమైన మంత్రాలు, ఎలా పడితే అలా చెప్పకూడదు. ఎంతో శ్రద్ధ ఉన్నవాళ్లకే చెప్పాలి. ఆ శ్రద్ధ నీలో చూశాను అని ఆ మంత్రసారాన్ని చెప్తారు గురువుగారు. కైవల్యానికి సూక్ష్మం దొరికింది అన్న సంతోషంతో రామానుజుల వారు బయటికి వస్తారు. బయట పెద్దలు, పిల్లలు, అన్ని కులాల వాళ్ళు గుంపులుగా ఉంటారు. వాళ్ళందరూ స్వామి మంత్రం దొరికిందా, మంత్రం దొరికిందా అని అడుగుతారు. అప్పుడు రామానుజులు దొరికింది అంటారు. మీకే పద్దెనిమిది సార్లు తిరిగితే కానీ దొరకలేదు, మాలాంటి బ్రాహ్మణేతరులు, స్త్రీలు మొదలైన వాళ్లకు మాకెలా దక్కుతుంది స్వామి అని బాధపడతారు. అప్పుడు రామానుజుల వారు ఆ గోష్ఠీపురం ఆలయం గోపురం పైకెక్కి ఈ తిరుమంత్ర సారాన్ని అందరికీ బోధించేస్తాడు. విషయం తెలుసుకుని గురువుగారు అతని కిందికి పిలిపించి, నేను నిన్ను ఎంతో పరీక్షించి రహస్యమైన తిరుమంత్రాన్ని నీకు బోధిస్తే నువ్వేమో అడ్డమైన వాళ్లకు బోధిస్తావా, నువ్వు నరకానికి పోతావు, జాగ్రత్త అని తిడతారు.
దానికి రామానుజుల వారు, స్వామి, ఈ మంత్రం తెలుసుకుంటే కైవల్యం ప్రాప్తిస్తుంది అన్నారు కదా, అన్ని వందల మంది కైవల్యాన్ని పొందినప్పుడు నేను ఒక్కడిని నరకానికి పోతే ఏముంది, పర్వాలేదండి అంటాడు. అప్పుడు గురువుగారికి జ్ఞానోదయం అవుతుంది. నేను మంత్రంలో దేవుణ్ణి చూశాను, కానీ నువ్వేమో ఇంతమందిలో దేవుణ్ణి చూశావు, నువ్వు ఎంబెరుమాన్వి అంటాడు. ఎంబెరుమానార్ అంటే నాకే గురువువి అని అర్థం. అప్పటి నుండి రామానుజుల వారికి ఎంబెరుమానార్ అన్న బిరుదు వస్తుంది. ఇది రామానుజుల వారి చరిత్రలో అపూర్వ ఘటన. సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు.